కృష్ణుని వద్ద ఇద్దరు ఉన్నారు. ఒకరు సైన్యం కోరాడు, మరొకరు కేవలం కృష్ణుడిని మాత్రమే. ఎవలిది విజయం? ఎందుకు? భగవద్గీత సమాధానం చెబుతుంది. సంపూర్ణ స్పష్టతతో మన మనస్సును వ్యక్తపరచలేమా? ఎవరికి చెప్పగలం మన నిజమైన భావాలను, భయాలను? కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు ముఖంలో సందేహం, గుండెల్లో గందరగోళం. అయితే వెనక కృష్ణుడు శాంతంగా నిలబడి ఉన్నాడు.
అప్పుడు కృష్ణుడు మాటల మౌనం తొలగించాడు. హే అర్జునా, ఈ ప్రపంచంలో ప్రతి మనిషి సంక్షోభాలను ఎదుర్కొంటాడు. కాని ఎవరు వీటిని దాటగలరో వారే నిజమైన వీరులు. అర్జునా, నీ ప్రక్కనే ఉన్న గందరగోళాన్ని చూసి భయపడకు. ఎందుకంటే శాంతి నీలోనే ఉంది. ఆ శాంతిని తెలుసుకునే ప్రయత్నమే నిజమైన యుద్ధం. కర్మ చేయడం నీ బాధ్యత. ఫలితాన్ని గురించి ఆలోచించడం అవసరం లేదు. నీ పనిని నిబద్ధతతో చెయ్. అదే నీ యాత్రను శుభమయం చేస్తుంది. నీ విధి తెలిసింది. నీ ధర్మం స్పష్టమైంది. ఇప్పుడు భయపడకు, సంశయించకు. కృష్ణుడు నీ పక్కన ఉన్నాడు. అసలు యుద్ధం బయట కాదు, మనలోనే జరుగుతుంది. ఆత్మవిశ్వాసమే నిజమైన ఆయుధం. ధర్మపథంలో నడుస్తూ భయాన్ని జయించండి.